ప్రాణం పోయిన పరాయి గడపత జరిగిందా తల్లి అనుకున్న కట్నం సమకూడే వరకు మా మీద సీతకం వేసారన్నమాట బాధ్యత తెలిసిన వారికి అంతేగా మరి ఈ రోజుల్లో డబ్బు లేని వాళ్ళకు పరువే ఉంది వాళ్ళ ప్రేమకు విలువే ఉందిలే అక్కయ్య అమ్మమ్మమ్మ అలా అనకండి అన్నయ్య గారు మనం సంపాదిస్తాం కానీ అది మనం సంపాదిస్తుందా ముష్టి డబ్బు ఇవాడు ఉంటుంది రేపు పోతుంది కానీ ఆ పేక్షలు ఎక్కడికి పోతాయి అందుకనేగా ఈ ఇస్తానం కట్టిన డబ్బు పువ్వుల్లో వెట మూట తెచ్చారు ఈ ఈనాటికి మోక్షం కలగలేదక్క మాసోళ్ళ నాటికైనా అమ్మాయి రుణం తప్పక తీర్చుకుంటాను చేతుల్లో చెల్లి గవ్వలేని లేనివాడి తల్లి లేని పేట దగ్గరకు కొట్టి చేతులతో రాలేక కాసిన సున్నుండలు చేయించుకొచ్చాను చోద్యమా கடனாக்கு புது சுண்ணுண்டா சுன்ன பண்டில் தயக்கப்போ கள்ளபள்ளி பிரம்மணி கடனம் எவ்வளதும் அனுக்குனா ஆ கடனோ பட்டே சுண்ணுறம்